నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. నాకు ఇవాళ ఆర్డర్ వచ్చేసి బర్త్డే పార్టీకి వంట చేయాలి. ఇవాళ ఆర్డర్లో వచ్చేసి స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ. అన్న వాళ్ళు అయితే మనకు ముందే చెప్పారు, బిర్యానీ మొత్తం రెస్టారెంట్ స్టైల్లో కాకుండా మన స్టైల్లో ఎగ్దమ్ బి చేయాలని అన్నారు. సరే అని చెప్పేసి మనం పని అయితే స్టార్ట్ చేసుకున్నాం. ఇక మనకు బిర్యానీతో పాటు పప్పు, సాంబార్, ఆలు టమాటా, కద్దుకా కీర్ స్వీట్ చేస్తున్నాము. ఇక మనం తెలంగాణలో కదా, దావత్ అంటే ముక్క సుక్క ఉంటది. అందుకే మందులకి బోటి తలకాయ దమ్ చికెన్ అయితే చేసినాం. ఇక్కడ ఆర్డర్కి అయితే నేను ఇద్దరు బాబాలం అయితే వచ్చినాము. మనం ముందు వెళ్ళగానే మనకు కావాల్సిన కటింగ్ ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ముందైతే స్వీట్ ఐటమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మటన్ బిర్యానీ కదా, మటన్కి మసాలాలు అన్ని కలిపి మటన్ అయితే ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే నానబెట్టాలి. అది అట్లా పెట్టేసి వెజ్ అయితే అన్ని కంప్లీట్ చేసుకున్నాము.
ఇది చిన్నగా ఉంది కానీ అట్లా అనిపిస్తుంది అన్న.
ఇంకా అదే ఫంక్షన్ హాల్లో ఇంకో బర్త్డే పార్టీ కూడా ఉన్నది. వాళ్ళు వచ్చేసి చికెన్ బిర్యానీ. ఇక వాళ్ళు మేమైతే పక్క పక్కనే పని చేసుకున్నాము. ఇక బిర్యానీ అయితే దమ్మిచ్చే టైం అయితే వచ్చేసింది. ఇక బాస్మతి రైస్ అయితే ముందుగానే నానబెట్టుకున్నాము. బాస్మతి రైస్ కూడా ఎంతసేపు నానితే అంత మంచిగా వస్తుంది బిర్యానీ. బిర్యానీ దమ్మిచ్చేటప్పుడు అయితే చాలా టెన్షన్ ఉంటుంది. నేను వీడియో తీస్తుంటే నా మీద కొడతా ఉన్నారు వాళ్ళిద్దరు. అయినా మనమైతే వీడియో తీసేసినాము.
మధ్యలో ఏకదం గట్టిగా వేసినావారా?
బిర్యానీ కూడా దమ్మిచ్చుడు అయిపోయింది. ఒక పక్క చికెన్ దమ్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. వంటలన్నీ కంప్లీట్ అయిపోయేసరికి అన్న వాళ్ళు అయితే కొబ్బరికాయ తీసుకొని వచ్చారు. మా సైడ్ అయితే భోజనాలకు ముందు కొబ్బరికాయ కొట్టి భోజనాలు స్టార్ట్ చేస్తారు. బిర్యానీ అయితే దమ్ తీసినాము. బిర్యానీ మనం అనుకున్న దానికంటే సూపర్ వచ్చింది.
మంచిగా అయింది.
మటన్ బిర్యానీ జర చిన్న చేసినా మంచిగా.
ఇక మనకు ఆర్డర్ ఇచ్చిన అన్న వాళ్ళైతే మస్తు ఖుషి అయిపోయారు. బిర్యానీ తిన్నోళ్ళు కూడా మస్తు ఉందని చెప్పారు. ఇక మేము కూడా లంచ్ చేసేసి ఇంటికి వచ్చేసినాము.